నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలో గోపాలపురం గ్రామంలోని ప్రాథమిక పాఠశాల 3, 4, 5 తరగతిలో చదివే 15 మంది విద్యార్థులను వేంబాకం పాఠశాలకు తరలించారని, చిన్నపట్టు గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో 6, 7, 8 చదివే 39 మంది విద్యార్థులను కారణి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు తరలించాలని ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చాయని పాఠశాల ఉపాధ్యాయులు తెలపడంతో మూకుమ్మడిగా గ్రామస్తులు పాఠశాల వద్ద చేరుకుని పాఠశాల చదివి విద్యార్థులను వేరే పాఠశాలకు పంపించడం జరగదని తెలిపారు. అవసరమైతే పిల్లలను పాఠశాల నిలిపివేసి ఇంటి దగ్గర పెట్టుకుంటామే తప్ప వేరే పాఠశాలకు పంపించడం జరగదని తెలిపారు.
ఆస్తి లేకపోయినా నా బల్లే ఎంత మన సంతానం.
మన హక్కు, మన హక్కు, మన హక్కు, మన ఊరు,
బాబుల ఏ మన
మన హక్కు, మన హక్కు, మన హక్కు, మన ఊరు, మన ఊరు, మన ఊరు, మన హక్కు, మన హక్కు, మన హక్కు, మన హక్కు, మన హక్కు, మన ఊరు, మన ఊరు, మన ఊరు.
నా పేరు వేదవల్లి. మాది నాగలాపురం మండలం, గోపాలపురం ఊరు, వేంబాకం పంచాయతీ. మాది వచ్చి గత 50 ఏళ్ళుగా మా స్కూల్ ఉంది ఇక్కడ. ఇప్పుడు స్కూల్ లేదు, వేంబాకానికి మార్చేస్తున్నాము అనేసి అని జీవో పాస్ అయింది అని ఎంఈఓ గారు ఈ సార్ని బెదిరించి సైన్ పెట్టుకో ఉన్నారు. అలా చేసింది ఎంత తప్పని తెలియలేదు ఆయనకి. మా ఊర్లో పిల్లలు ఏమవ్వాలి? ఇంత దూరం నడిచిపోవాలంటే ఎట్టా? ఎన్ని బండ్లు వస్తుంటాయి? శ్మశానం ఉంది, రెండు వాగులు ఉన్నాయి, 4 కిలోమీటర్లు నడిచిపోవాలి. ఇంత దూరం పిల్లలు ఎట్లా పోతారు? ఎంత అఘాయిత్యం జరుగుతున్నది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, ఎంత జరుగుతున్నది అన్ని చూస్తున్నారు కదా. చిన్న బిడ్డలు కదా, ఎంత దూరం ఎట్లా పోతారు? మా ఊర్లో మా బడి ఉండాలి, లేకుంటే మేము ప్రైవేట్ స్కూల్లో అయినా చేర్పించుకుంటాం మా బిడ్డల్ని. మేము చదివినాము, మా బిడ్డలు చదివినారు. ఇప్పుడు ఈ బిడ్డలకి లేదనేసి అంటే ఎట్లా?
2 ఇయర్స్, 1 ఇయర్స్ అయితే చూపించగలుగుతాము. ఇప్పుడు మనం 80 మంది అంటే 80 మంది, 10 మంది వచ్చారు, 95 మంది వచ్చారు.